గాజాలో మరో ఘోరం చోటు చేసుకుంది. ఆహారం కోసం వేచి చూస్తున్న గుంపుపై ఇజ్రాయెల్ సైన్యం కాల్పులు జరిపినట్లు CNN పేర్కొంది. ఘటనలో కనీసం 20 మంది మరణించగా మరో 155 మంది తీవ్రంగా గాయపడ్డట్టు సమాచారం. యుద్ధ ట్యాంక్ లేదా శక్తివంతమైన తుపాకులతో ఇజ్రాయెల్ సైనికులు దాడి చేసి ఉంటారని ప్రత్యక్ష సాక్షులు అనుమానం వ్యక్తం చేసినట్లు CNN తెలిపింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని గాజాలోని అల్ షిఫా ఆసుపత్రి అత్యవసర విభాగంలో పనిచేసే వైద్యుడు మొహమ్మద్ షుబ్రు వెల్లడించారు. ఆసుపత్రికి వస్తున్న క్షతగాత్రులను పర్యవేక్షించడం సాధ్యం కావడం లేదని గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. సరైన వసతులు, ఔషధాలు లేవని వెల్లడించింది. గాజా ఉత్తర భాగంలో తీవ్ర దుర్భిక్ష పరిస్థితులు నెలకొన్నాయని సివిల్ డిఫెన్స్ అధికార ప్రతినిధి మెహమూద్ బసల్ అన్నారు. వేలాది మంది సామాన్య పౌరులు మానవతా సహాయం కోసం వేచి చూస్తున్నారని తెలిపారు. అలాంటి వారిని ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంటోందని ఆరోపించారు. ఫిబ్రవరి 29న సైతం గాజాలో ఇదే తరహా దాడి జరిగిన విషయం తెలిసిందే. మానవతా సహాయం కోసం ఎదురుచూస్తున్న వారిపై ఇజ్రాయెల్ వైమానిక దాడి జరపడంతో పాటు కాల్పులకు దిగడంతో 104 మంది మరణించారు. 760 మంది గాయపడ్డారు. తొలుత వైమానిక దాడి జరిపిన ఇజ్రాయెల్ సైన్యం ఆ తర్వాత ట్రక్కుల వద్ద ఆహార పదార్థాల కోసం ఎగబడిన వారిపై కాల్పులు జరిపిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు.